హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మన సబ్స్క్రైబర్స్కి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మా చిత్తూరు జిల్లా కుప్పం తాలూకా శాంతిపురం మండలం రాళ్ళబూదుగూరు గ్రామము. ఈ ప్రాంతంలో ఈ శివరాత్రి పండుగని చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ముందు రోజు జాగారం ఉంటారు, శివాలయాల్లో పూజలు ఎక్కువగా జరిపిస్తారు. ఈరోజు ఒక్కపొద్దులు తీసుకునేదానికి భో ఇలా ప్రసాదాలన్నీ తయారు చేసుకుంటారు. మేమైతే చిత్రాన్నము, వడ, పెసరపప్పు, పితికిపప్పు సాంబారు, పెరుగు, శివయ్యకి చాలా ఇష్టమైన పాయసం, ఈ పాయసం తయారు చేసుకున్నాము. చాలా భక్తి శ్రద్ధలతో దేవునికి పూజలు జరిపించి ఇలా ఒక్క పొద్దులు తీసుకుంటాం. మీ ప్రాంతంలో ఎలా చేస్తారో మాకు కామెంట్ పెట్టండి. బాగుందా? తినే తిందా. ఫ్రెండ్స్, మీరు కూడా భోజనం చేద్దాం. మన వీడియోలో చాలా వీడియోలో ఉన్నాడు మా మనుమడు, తిరుపతి నుంచి వచ్చినాడు. నీ పేరు చెప్పు అదికా.
నీ పేరమ్మా?
నువ్వు చెప్పిందా? చెప్పు నీ పేరు.
పూర్వ
జోరుగా పైకి అటు చూసుకొని చూడాల్సాను.
చెప్పమా. పూర్వాంశు, పూర్వాంశు గట్టిగా.
పూర్వాంశ్ కొంచెం పూర్వాంశ్ ఊరికి పోయిన ఒక్కొక్కసారి చేస్తా.
తిని తిని మనం కొండకుపోతాం, తిను. లేకుండా పోయేది.
దండిగుప్పు నువ్వు చెప్పు. దండిగుప్పమన్నా పోలీస్ బొమ్మ ఏడ ఉండేది? దండికుప్పంలో కదా. నువ్వు వాడు ఇంకా స్కూల్లో ఎప్పుడు నీ పొద్దు ఫస్ట్ సార్ కదమ్మా.
పాప
ఇందా
పాప ఏడుస్తుందా?
పాపను పట్టుకొని కన్నా
తిను, రసమన్నం తిను. ఇంకేం కావాలా?
Ice cream ice cream
ice క్రీమా? నీకు తాగు.
బాయ్. ఆశలే ఆశ.
బాగాను
బాయ్.
జోరుగా చెప్పు.
గట్టిగా చెప్పు.
పెరుగన్నం తింటావా? ఇందా. బాగుంది పెరుగన్నం అని, సూపర్ అను.
సూపర్.
చిన్న
తినిపియాలనా? అదంతా తిని గట్.
తిని.
బాయ్.
మేము కూడా గుడికి పోయి ఇప్పుడు పోయి వస్తుంది. పక్కపొదులు తీసుకొని అన్నప్రసాదం తీసుకున్నాము. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాము. Bye bye.